Allu Arjun హీరోగా, రష్మిక హీరోయిన్ గా మన ముందుకు వచ్చినటువంటి Sukumar latest sensation Pushpa release అయిన సంగతి తెలిసిందే. మరి పుష్ప సినిమా అయితే మరి ప్రీమియర్స్ వేసేసరికి సెలబ్రిటీస్ అంతా వచ్చి పండగ చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ సెలబ్రిటీస్ అందరూ కలిసి చూస్తుండగా ఇప్పుడు తాజాగా పుష్ప టూ కోసం మన రజనీకాంత్ గారు అయితే వచ్చి చూస్తున్నారు. పుష్ప సినిమాని చూసి అసలు నిజంగా తగ్గేదే లేదని, అసలు వేరే లెవెల్ అంటూ ఈ రేంజ్ లో సినిమా ఉంటుందని నేను అసలు ఊహించనే లేదంటూ చెప్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం మరి రజనీకాంత్ గారు ఇచ్చినటువంటి రివ్యూ అదిరిపోయింది. ఎందుకంటే పుష్ప సినిమా కేవలం తెలుగులోనే కాదు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం అంటూ దాదాపు పాన్ ఇండియా ఐదు భాషల్లోనూ విడుదలైంది. అందుకే ప్రతి ఒక్క స్టేట్ లో వెళ్లి అల్లు అర్జున్ స్పెషల్ ప్రమోట్ చేశారు. అలాగే రజనీకాంత్ గారి కుటుంబంతో కూడా ఎంతో మంచి అనుబంధం ఉందని సోషల్ మీడియా ద్వారా తెలియజేయడంతో మరి రజనీకాంత్ ఫ్యాన్ బేస్ కూడా అయితే అలర్ట్ అయ్యారు. ఇప్పుడు స్వయంగా సూపర్ స్టార్ రజనీకాంత్ గారి సినిమాని చూసి పుష్ప గురించి ఇలా మాట్లాడతారని అయితే అసలు అనుకోలేదు. నిజంగా పుష్ప సినిమా చాలా బాగుందని, యాక్షన్ సీక్వెన్స్ అయితే అదిరిపోయాయని, పుష్ప సినిమాలో నాకు మూడు ఫైట్లు బాగా గట్టిగా నచ్చేసాయి అంటూ చెప్తున్నారు. అంతేకాకుండా అసలు ఆ క్యారెక్టర్లో అల్లు అర్జున్ ఒదిగిపోయిన తీరు ఎంతో ముగ్ధుడైపోయాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక సినిమా కోసం డెడికేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అల్లు అర్జున్ ఆ క్యారెక్టరైజర్ కోసం తన బాడీ లాంగ్వేజ్ ని మార్చేశారు. తన dressing style and fights, action, ముఖ్యంగా ఆ ప్రొనౌన్సియేషన్ ఆఫ్ డైలాగ్స్, ఆ స్లాంగ్ చాలా బాగా కుదిరింది. ఖచ్చితంగా ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ విషెస్ ని అందించారు సూపర్ స్టార్ రజనీకాంత్.